గిన్నెలోని అన్నం కడుపులోకి చేరితేనే ఆకలి తీరేది. జలాశయాల్లో నీరు పొలాలకు పారితేనే పంటలు పండేది. అలా ఆయకట్టు చివరి వరకు చేలన్నీ తడవాలంటే సాగునీటి పంపిణీ వ్యవస్థ లోపరహితంగా సాగాలి. లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఇరిగేషన్ ప్రాజెక్టు కడుతున్నారు, కానీ అందులో ఉద్దేశించిన ఆయకట్టు స్థిరీకరించలేకపోతున్నారు. నీటిని సరఫరా 45% మాత్రమే నీరు వస్తున్నదని గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఇది విపరీత పరిస్థితి. ఈ పరిస్థితిని ఒక ప్రభుత్వం కారణం అంటే కదా, అన్ని ప్రభుత్వాలు లోపభూయిష్టంగా డిజైన్లు వేయించడము, లేకపోతే కాలువలు సక్రమంగా నిర్వహించకపోవటము, ప్రాజెక్టుల నిర్మాణాన్ని కూడా సక్రమంగా చేయకపోవటము, లోపభూయిష్టంగా నిర్మించడము, ఇవన్నీ కారణాలే. పోలవరం ప్రాజెక్టును ఈ దశలో అంతర్జాతీయ నిపుణులు David B Paul, Grias Franco de Cisco, Richard Donnelly, CC Inchberger, AFRI సంస్థ ప్రతినిధులు పరిశీలించారు. ఇది ఒక అంటే పోలవరంలో ఎదుర్కొంటున్న సాంకేతిక సమస్యలను వీరు అధ్యయనం చేసి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వనున్నారు. జలసంఘం సిడబ్ల్యూసి డైరెక్టర్ అశ్విని కుమార్, జలవనరుల శాఖ సలహాదారు M Venkateswararao, CE Narasimhamurthy, central soil and materials research station వాప్కోస్ అధికారులు కలిసి అంతర్జాతీయ నిపుణులు ఎగువ దిగువ కాఫర్ డ్యాములు లీకేజీలు పరిశీలించారు. ఇది ఎప్పుడో జరగాల్సిన పని ఇప్పుడు జరుగుతోంది. ఎగువ దిగువ కాఫర్ డ్యాములు కట్టడానికి ముందు లీకేజీ అడ్డుకట్ట వేయటానికి జెట్ గ్రౌటింగ్ చేసిన విధానాన్ని అధికారులను అడిగి తెలుసుకున్నారు. వరద ఉధృతి గరిష్టంగా ఉన్నప్పుడు, కనిష్టంగా ఉన్నప్పుడు ఎగువ దిగువ కాఫర్ డ్యాములలో లీకేజీల స్థాయి ఎంత ఉందని కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు. కాఫర్ డ్యామ్ లీకేజీలు తెలుసుకోవడానికి ఇప్పటిదాకా నిర్వహించిన పరీక్షల ఫలితాలపై ఆరా కూడా తీశారు. ఫోటో ఎగ్జిబిషన్ చూసి మ్యాప్ ద్వారా పనుల వివరాలను తెలుసుకున్నారు. అనంతరం ఎగువ దిగువ కాఫర్ డ్యాములు కాఫర్ డ్యాముల పరిస్థితిపై జలవనరుల శాఖ సలహాదారు ఎం వెంకటేశ్వరరావు, సి నరసింహమూర్తి అధికారులతో సమీక్షించారు. సోమవారం ECRF dam gap 1, gap 2లను పరిశీలించి కోతకు గురైన ప్రాంతాలలో ఇసుకను నింపి వైబ్రో కాంపాక్షన్ ద్వారా యథాస్థితికి తెచ్చిన పనులను తనిఖీ చేశారు. తర్వాత ECRF dam gap 2 కోతకు గురైన దెబ్బతిన్న డయాఫ్రమ్ను వాళ్ళను కూడా పరిశీలించారు. మొత్తం 4 రోజుల పాటు అంతర్జాతీయ నిపుణులు ప్రాజెక్టు ప్రాంతం వద్దనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పదే పదే కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాసిన అంతర్జాతీయ నిపుణుల బృందం రాలేదు. ఈ నిపుణుల బృందం వస్తే కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలు చెబుతున్న వాదనల్లో డొల్లతనం బయటపడుతుందేమోనని అందరూ ఆశించారు.
ఎట్టకేలకు చాలా ఆలస్యంగా అంతర్జాతీయ నిపుణుల బృందం ప్రాజెక్టు వద్దకు వచ్చింది. చంద్రబాబు హయాంలో సాంకేతిక పరమైన లోపాలతో నిర్మించిన ఈ ప్రాజెక్టు అసాధారణ వరదలు రావటం వల్ల వచ్చిన సమస్యలను పరిష్కరించడం అంత తేలిక కాదు. ప్రాజెక్టులో సమస్యల తీవ్రతను అంచనా వేయటంలో దేశీయ జలవనరుల నిపుణులు ఏకాభిప్రాయం లేదు. అందువల్లనే గత రాష్ట్ర ప్రభుత్వం సమస్య తీవ్రతను గుర్తించి అంతర్జాతీయ నిపుణులను బృందాన్ని ఆహ్వానించాలని కేంద్ర ప్రభుత్వానికి పదే పదే విజ్ఞప్తి చేసింది. కానీ రాష్ట్రం ప్రదర్శించిన చిత్తశుద్ధిని రాష్ట్ర ప్రభుత్వం మొరను కేంద్రం మన్నించలేదు. కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధిని ప్రదర్శించలేదు. చివరికి చాలా ఆలస్యంగా స్పందించి ఎట్టకేలకు నిపుణుల బృందం ప్రాజెక్టుకు వచ్చేలా చేసింది. వారు ఏం చెబుతారో, ఏం సిఫారసు చేస్తారో చూడాలి. ప్రాజెక్టులో ఎదురైన సాంకేతిక సమస్యలను ఎలా పరిష్కరించవచ్చో ఐఐటీలకు, సిడబ్ల్యూసి, ఇతర కేంద్ర ఏజెన్సీలకు భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేశాయి. చంద్రబాబు హయాంలో నిర్మించిన డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. ముందు చేయాల్సిన పని వెనక, వెనక చేయాల్సిన పని ముందు చేయటం వల్ల ప్రాజెక్టులో అనేక సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. 2019 ఎన్నికల ముందే ఏదో రకంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి అయ్యిందని పెంచుకోవాలని చంద్రబాబు చాలా ఆరాటపడ్డారు. ఆ తొందరపాటు చంద్రశేఖరరావు గారు చేసిన తొందరపాటే కాళేశ్వరంలోనూ, చంద్రబాబు చేసిన తొందరపాటు పోలవరంలోనూ కొంప ముంచాయి. ప్రాజెక్టుల భవిష్యత్తును, రాష్ట్రాల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేశాయి. నిజానికి ఒకవేళ చంద్రబాబు హయాంలో లోపభూయిష్టంగా నాణ్యత లేకుండా పోలవరం ప్రాజెక్టు జాతికి అంకితమని గగ్గోలుగా ప్రజల నెత్తిన రుద్దేసి ఉంటే ఆయన జాతికి అంకితం చేస్తానంటాడు కదా ప్రతి దశలోనూ, ప్రతి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అంటూ రకరకాల ఏదో ఒక కార్యక్రమాన్ని సృష్టించడము, దాన్ని ఒక ప్రచారానికి సాధనంగా వాడుకోవడం ఆయనకు అలవాటు. ఓ నాగార్జున సాగర్, ఓ శ్రీశైలం ప్రాజెక్టు, ఓ సర్దార్ సరోవర్, మరో బహుళార్థక సాధక ప్రాజెక్టు గ్రాఫిక్స్తో కట్టబడలేదు, చాలా కష్టపడ్డారు. ఈ నర్మదా సరోవర్ అయితే సర్దార్ సరోవర్ వాటి కోసం పబ్లిక్ ఇష్యూలు రావటము, కార్పొరేషన్లు ఏర్పాటు చేయటము, పబ్లిక్ మనీని మొబిలైజ్ చేయటము, ఇలాంటి కార్యక్రమాలు కేంద్రంలోనూ రాష్ట్రాల్లోనూ చాలా ఇబ్బందులు పడ్డారు. కోర్టుల్లో వచ్చిన వివాదాలను పరిష్కరించారు. ప్రపంచ బ్యాంకు రుణాలను ఆపితే వాటిని మళ్ళీ పునరుద్ధరించుకున్నారు. ఏదో రకంగా మొత్తం మీద ప్రాజెక్ట్ పూర్తి చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 20 సంవత్సరాలు ఇప్పటికే పూర్తయిపోయింది నాగార్జున సాగర్ ప్రాజెక్టు మొదలుపెట్టి. అది ఇంకా ఎప్పటికి పూర్తవుతుందని చెప్పలేని పరిస్థితి. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు అంగీకరించిన విషయం మనకు తెలిసిందే. మెచ్చుకోలు మాటలతో పూర్తి కాదు, ఎచ్చుకోలు మాటలతో పూర్తి కాలేదు. తాజాగా కాలానికి వ్యతిరేకంగా పరిగెడుతూ పూర్తి చేసిన ప్రాజెక్టుల పరిస్థితిని గమనించాల్సిన అంశం. పగిలిపోయి విరిగిపోయాయి కాకుండా ఆస్తి నష్టమే కానీ ప్రాణ నష్టం జరగలేదు. నీటికి సంబంధించి అతి భారీ ప్రాజెక్టులు జనజీవనానికి అత్యంత అవసరమైనప్పటికీ వాటి వెనుక దాగి ఉన్న తీవ్రమైన విపత్తులను కూడా పరిశీలన ఉంచుకోవాలి. ఇక పోలవరం విషయానికి వస్తే 10.13 లక్షల ఎకరాల గోదావరి డెల్టా స్థిరీకరణ కొరకు రిజర్వాయర్ యొక్క ప్రత్యక్ష సామర్థ్యం 75.20 TMC ఫీట్లుగా, క్యూబిక్ ఫీట్లుగా నిర్ణయించబడింది. అంటే ఉత్తర ప్రవాహంలో భారీ కృత్రిమ మంచినీటి సరస్సు, రిజర్వాయర్ కింద భూభాగంలో పంట పొలాలే కాకుండా భారీ జనసాంద్రత కలిగిన జనవాసాలు, పట్టణాలు, పల్లెలు, ఇక నాణ్యత లేని ప్రాజెక్టులు. ఓ ఉదాహరణగా గుజరాత్లో మచ్చచ్చు డ్యామ్ 1979 ఓ కాళరాత్రి డ్యామ్ పగిలి నీరంతా మోర్బీ పట్టణంపై పడింది. చెప్పనలవి కాని ఆస్తి మరియు ప్రాణ నష్టం జరిగింది. అక్కడ జరిగిన ప్రాణ నష్టం గురించి నిజానికి సమాజానికి, సభ్య సమాజానికి పూర్తి వివరాలు అందలేదు. అప్పుడు సమాచార వ్యవస్థ, నెట్వర్కింగ్ అంతా చాలా వీక్గా ఉండటము, పాత్రికేయులు బలహీనంగా ఉండటము, మీడియా బలహీనంగా ఉండటం వల్ల మోర్బీ జరిగిన విషాదం ప్రపంచ ప్రజల దృష్టికి రాలేదు. ఇంతకు పదింతలు సామర్థ్యం కలిగిన పోలవరం ప్రాజెక్టుకు ఎన్ని జాగ్రత్తలతో నిర్మించాలి? ప్రతి సంవత్సరం గోదావరికి వర్షాకాలంలో వరదలు సర్వసాధారణం. అత్యంత జాగ్రత్తతో నిర్మించాలని డయాఫ్రమ్ వాల్ చంద్రబాబు గారి నిర్వాహకం వాల్ కొట్టుకుపోయింది ఎందుకు? సోమవారం పోలవరం అనే మెరమెచ్చు మాటలు కాలక్షేపం వలన 1985లో ఓసారి ధవళేశ్వరం బ్యారేజ్ కుడిగట్టు అంటే విజ్జేశ్వరం లాకులు కొట్టుకుపోయి ఎంత నష్టం వాటిల్లిందో చరిత్ర సాక్ష్యం. కాఫర్ డ్యాంతో నీళ్లు ఇచ్చేస్తా అని ఎవరైనా మెడ మీద తలక ఉంటే కదా మాటలనేవి. అది కేవలము ఆయన ఉమామహేశ్వరరావు గారికి, చంద్రబాబు గారికి సాధ్యమైంది. ఇప్పుడు ఎదురు వాదనలు చేసి, వితండ వాదనలు చేసి ఈ లోపాలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కారణం, వైసీపీ ప్రభుత్వమే కారణమని నిందలు వేస్తున్నారు. ఇంతకంటే నిరజాణత్వము, నంగనాచత్వము మరొకటి ఉండదు. అవినీతి మీద ఉన్న శ్రద్ధ పని నాణ్యత మీద లేకపోవటం, ఇక మాయమాటలు, గ్రాఫిక్స్ నుండి వాస్తవికతకు వస్తే ఆలోచించాల్సిన విషయం ఏంటంటే చంద్రబాబు కాలంలో జరిగిన డయాఫ్రమ్ వాల్ లాగానే డ్యామ్ సేఫ్టీ కోసం కావలసిన నాణ్యతను పక్కన పెట్టి ఉంటే ఏం జరిగి ఉండేది? ఓ భగవాన్, పూర్తి ప్రాజెక్టు నిలుపుకోలేక కాకూడనిది ఏదైనా జరిగి ఉంటే ఇప్పటి కొత్త జిల్లాలైన పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం, కోనసీమ జిల్లాలు మరియు యానాం ప్రాంతం సముద్రం పాలు అయ్యేవి. ఊహించటానికే భయంకరమైన పరిస్థితి. ఇప్పుడు ఈ ప్రాంత ప్రజలు సెంటిమెంటును పక్కన పెట్టి డ్యాం భద్రతపై నిలదీయాల్సిన అవసరం ఉంది. ఆంధ్రుల జీవనాడి తోటకూర కట్టలాంటి రెచ్చగొట్టే డైలాగులు పక్కన పెట్టి ఓ 5 ఏళ్లు ఆలస్యమైన అణువణువున నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ పకడ్బందీగా ఈ ప్రాజెక్టును పూర్తి చేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో ఎర్ర నారాయణ స్వామి లాంటి వారు జలసాధన సమితి లాంటివి ఏర్పాటు చేసి ఉద్యమాలు చేశారు. ఇంకా చాలామంది చేశారు. వాళ్ళ పేరు చరిత్ర మరుగున పడిపోవచ్చు, కానీ వారు చేసిన త్యాగాలు, వారు చేసిన ఉద్యమాలు మర్చిపోదగినవి కాదు. అంటే మనకి సెన్స్ ఆఫ్ హిస్టరీ లేకపోవటం వల్ల అవన్నీ కాలగర్భంలో కలిసిపోతుంటాయి.
బహుళార్థ సాధక ప్రాజెక్టులు రాజకీయ అవసరాలు కాదు, ఆ ప్రాంత ప్రజల ఆర్థిక స్వావలంబన చేకూర్చే సాధనాలు, యంత్రాలు. ఇప్పటికైనా కనీసం నిద్రలేచి అంతర్జాతీయ నిపుణుల బృందాన్ని రప్పించి ఏ సమయంలో ఎంత పని అయింది, 2004 నుంచి 2014 వరకు ఎంత పని అయింది, 2014 నుంచి 2019 వరకు ఎంత పని అయింది, 2019 నుంచి 2024 వరకు ఎంత పని అయింది, ఇంకా ఎంత పని మిగిలి ఉన్నది, ఏ పని ఎవరు చేశారు, ఎంత డబ్బులు ఖర్చు చేశారు, ఇవి శ్వేతపత్రంలో ఇవ్వాల్సిన వివరాలు ఇవ్వకుండా తిమ్మిని బమ్మి చేసి వ్యవహారాన్ని నడిపించారు. ఇలా తిమ్మిని బమ్మి చేయడానికి కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, రాష్ట్ర ప్రభుత్వంలో అప్పట్లో ఉన్న పెద్దలు చంద్రబాబు నాయుడు అండ్ కో పూర్తిగా ఈ లోపభూయిష్టంగా నిర్మాణం జరగడానికి కేంద్ర ఏజెన్సీలు వీళ్ళందరూ బాధ్యులు కాబట్టి తిమ్మిని బమ్మి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేరం చేయని వారి మీద నేరం నెడుతున్నారు. నిధుల దుర్వినియోగం గురించి పట్టించుకోవటం లేదు. అలాగే అంతర్జాతీయ నిపుణుల బృందాన్ని రప్పించాల్సిందిగా గత ప్రభుత్వం ఎంత మొత్తుకున్నా అని రానివ్వటానికి పెద్ద ఆసక్తి చూపని వాళ్ళు, లేకపోతే ఎలా ఈ ప్రాజెక్టు నిర్మాణం ముందుకు ఎలా వెళ్ళాలో తీసుకెళ్లాలో సిఫార్సు చేయించండి కేంద్ర అంతర్జాతీయ నిపుణుల బృందంతో అని చెప్పిన అడిగినా కానీ చేయని వారు ఇప్పుడైనా కనీసం చేశారు. ఈ అంతర్జాతీయ నిపుణుల బృందము నిఖచ్చిగా, నిజాయితీగా, సాంకేతికంగా సిఫార్సులు చేస్తే సరిపోదు. తప్పులు ఎవరు చేశారు ఇవన్నీ మన దేశీయ ఏజెన్సీలు చేయాలి. ఆ ఏజెన్సీలు వాటికి అంత సత్తా లేదు, అంత స్వయం ప్రతిపత్తి లేదు, అంత నిఖార్సైన అధికారులు కూడా లేరు. అంతా కాలగర్భంలో కలిసిపోతుంది. ప్రభుత్వ నిధులు, ప్రజల నిధులు, ఖజానా, ప్రభుత్వ ఖజానా, ప్రజలు కట్టిన ట్యాక్సులు అంతా గోదావరి అర్పణం, అధికారంలో ఉండేవారికి అర్పణం. ఇది మనకి ఏంటంటే మనకు దురదృష్టమైన పరిస్థితి. ఎప్పటికీ పరిస్థితులు మారుతాయి, ప్రజలు చాలా చైతన్యమైతే నాయకులను ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. అధికార యంత్రాంగంలో కూడా స్పష్టమైన నిబద్ధత. చాలామంది యంగ్ ఐఏఎస్ ఆఫీసర్లు వస్తున్నారు, ఇరిగేషన్ ఆఫీసర్లు వస్తున్నారు. వారు నిబద్ధతగా ప్రజల ఎరికలో సరైన సమాచారాన్ని పెట్టకపోవటము, అంటే కలర్డ్ ఇన్ఫర్మేషన్ పెట్టడం వల్ల ప్రజలు సరైన అవగాహనకు రాలేకపోతున్నారు. అలాగే మీడియా కూడా చాలా దుష్టమైన పాత్ర వహిస్తున్నది అని చెప్పక తప్పదు. మీడియా వైఫల్యం వల్ల కమ్యూనికేషన్ ఛానల్స్ అన్నీ పొల్యూట్ అయిపోయినాయి. అదే పెద్ద దురదృష్టకరమైన పరిస్థితి.